Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 20వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈరోజు దేవుడు మీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారు, ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు, ఆ కోరికలను సిద్ధింపచేసి ఆ ఆలోచనను యావత్తును ఆయన సఫలపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. యెహోవా యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేరుస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారి కోరికను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తును దేవుడు సఫలపరిచేవారుగా ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ కూడా ధన్యులు. అటువంటి ధన్యకరమైన జీవితం మీకు కావాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు దేవుడు అనుగ్రహిస్తున్న ఈ యొక్క వాగ్దానం మందు విశ్వాసం ఉంచి మీ కోరికలన్నీ సిద్ధింప చేసుకుని మీ ఆలోచనలు యావత్తు కూడా సఫలపరచుకొని సంతోషభరితమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కోరికలను సిద్ధింపచేసి మీ ఆలోచనలను యావత్తును ఆయన సఫలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మా కోరికను సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తును సఫలపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారు ఏదైతే ప్రార్థన ద్వారా మొరపెడుతున్నారో ప్రతి అవసరాన్ని తీర్చండి దేవా. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించి ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.